విడవలూరు మండలంలోని పార్లపల్లి, విడవలూరు గిరిజన కాలనీ ప్రాంతాల్లో కోవూరు శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పింఛన్లు పంపిణీ చేశారు. గ్రామానికి విచ్చేసిన ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డికి మండల నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. అనంతరం ఆమె ప్రతి ఇంటికి తిరుగుతూ ప్రతి లబ్ధిదారునికి ఏడు వేల రూపాయల పెన్షన్ను అందజేశారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ ఎన్నికల్లో ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటూ మూడు నెలలకు గాను మూడు వేల పెన్షన్ని, నాలుగు వేల పెన్షన్ని కలిపి ఏడు వేల రూపాయలను ఇంటి వద్దకే వచ్చి అవ్వాతాతలకు ఇవ్వడం చాలా సంతోషంగా ఉందని ఆమె పేర్కొన్నారు. ఇంటికి పెద్ద బిడ్డలా అండగా నిలిచిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చిత్రపటానికి లబ్ధిదారులు, నాయకులు, కార్యకర్తలు పాలాభిషేకం చేశారు.
పొద్దుటి నుంచి పొద్దున్నే మేము పోతిరెడ్డిపాలెం పంచాయతీతో స్టార్ట్ చేసి పది పంచాయతీల్లో కంప్లీట్గా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదట ప్రభుత్వ ప్రోగ్రామ్ని ఎన్టీఆర్ భరోసా కింద పెన్షన్ పండుగ ఇంత మంచి వాతావరణంలో ప్రజల మధ్య పాలకులు వెళ్ళి సేవకుల్లాగా పనిచేసి వాళ్ళ ముఖంలో ఆనందం చూసినప్పుడు ఎంతో సంతోషం అనిపించింది.
కదిలాడు బాబా తల.
ఈ కార్యక్రమం ఉదయం నుంచి నాయకులు, కార్యకర్తలు, లోకల్ నాయకులు, అదేవిధంగా మన సచివాలయ సిబ్బంది ఐదున్నరకే మొదలుపెట్టి ఇప్పటి వరకు మొత్తం కోవూరు కాన్స్టిట్యున్సీలో తొంభై ఐదు పర్సెంట్ పూర్తి చేయడం జరిగింది.
నేను పడతా నీకు
అందులో భాగంగా కొంచెం లేట్ అయిన దానివల్ల కొంచెం ఒక ఐదు పర్సెంట్ కూడా బ్యాలెన్స్ ఉంది. అది కూడా ఇంకొక గంట లోపల కంప్లీట్ చేసేసి హండ్రెడ్ పర్సెంట్
ఓ శమన.
రమేష్ అన్న చెయ్యనా?
కంప్లీట్ చేస్తారు. ఈ కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు మనకి మేనిఫెస్టోలో మూడు నెలల బకాయి వెయ్యి వెయ్యి రూపాయల లెక్కన ఏప్రిల్, మే, జూన్, తర్వాత నాలుగో నాలుగో నెల అయిన ఈ జూలైలో నాలుగు వేలు లెక్కన ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత మూడు వేలు పెన్షన్ నాలుగు వేలు చేస్తామని చెప్పారు.
రమేష్ అన్న సైడ్ పెట్టు.
అదే విధంగా ఈరోజు ఏడు వేలు ఒకటో తేదీ ఉదయం ఐదున్నర నుంచి రాత్రి పది అయినా కూడా హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేయడం జరిగింది. ఇలాంటి పండుగ ఎప్పుడు జరగలేదు ఇంతవరకు. ఎందుకంటే మనము మీకందరికీ తెలుసు, రెండు వందల నుంచి తెలుగుదేశం ప్రభుత్వమే ఈ పెన్షన్ మొదలుపెట్టి రెండు వేల వరకు ఆపింది. దాని తర్వాత మళ్ళీ ఇప్పుడు గత ప్రభుత్వంలో మూడు వేలు చేయడానికి ఐదు సంవత్సరాలు తీసుకున్నారు. చంద్రబాబు నాయుడు ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచి ఈ రోజు ఎంత ముఖ్యమైన రోజో, ఎందుకంటే మనము ఎలక్షన్ ముందు మేనిఫెస్టోలో చంద్రబాబు నాయుడు గారు మనకి ఏవైతే చెప్పారో మూడు నెలల బకాయిలు అంటే ఏప్రిల్, మే, జూన్ మూడు వేలు, అదే విధంగా నాలుగు వేలు వృద్ధాప్య పెన్షన్ ఏవి ఏ రకంగా అయితే మనకి చెప్పారో ఈరోజు మనము మాట తప్పకుండా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకుని తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ఏదైతే వస్తుందో ఈరోజు ఆ ఏడు వేలు పొద్దున ఐదున్నర గంటల నుంచి సచివాలయం సిబ్బంది ద్వారా, స్థానిక నాయకుల ద్వారా, ఎమ్మెల్యేల ద్వారా, ఎంపీల ద్వారా ప్రతి ఒక్కరికి ఎవరైతే పెన్షన్కి అర్హులో వాళ్ళందరికీ ఆల్రెడీ పెన్షన్ తీసుకుంటున్న లబ్ధిదారులకి మొత్తం వికలాంగులకైతేనేమి మూడు వేల నుంచి ఆరు వేలకి ఇవ్వడమైంది. డిసేబుల్డ్ వాళ్ళకి పదిహేను వేలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వృద్ధాప్య పెన్షన్ మూడు వేలు ప్లస్ నాలుగు వేలు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమం ఎంత గొప్ప కార్యక్రమం అంటే మన ఉమ్మడి ఎన్డీఏ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిగా గవర్నమెంట్ లో ఇదే మొదటి కార్యక్రమం మనం చేస్తున్నాము. గవర్నమెంట్లో ప్రతి ఒక్కరూ గెలిచిన తర్వాత, ఎందుకంటే మన గవర్నమెంట్ వచ్చింది మీ అందరికీ తెలుసు, పన్నెండో తేదీ ప్రమా ప్రమాణ స్వీకారం చేశారు. దాని తర్వాత గవర్నమెంట్ ఫామ్ అయింది. నిండా ఒక్క నెల కూడా జరగలేదు. ప్రతి ఒక్క ఎమ్మెల్యే అందరూ గెలిచిన తర్వాత విజయోత్సవ ర్యాలీలు అని చెప్పి పోయి ఊర్లలో తిరిగి ఇవన్నీ చేస్తారు మామూలుగా సాధారణంగా. కానీ ఈరోజు విజయోత్సవ ర్యాలీకి మించి చంద్రబాబు నాయుడు గారు తలపెట్టిన ఈ కార్యక్రమంలో సచివాలయ సిబ్బంది, స్థానిక నాయకులు, ఎమ్మెల్యేలు పాల్గొనడం ఎంతో సంతోషంగా ఉంది. ఎందుకంటే మేము వాళ్ళకి మాట ఇచ్చినప్పుడు వాళ్ళు మాకు ఇస్తారో లేదో అని చెప్పే వాళ్ళ ముఖాలు చూసినప్పుడు నాకు అనిపించేది, ప్రతి ఒక్కరు చెప్తారు ఇస్తారో లేదో అని చెప్పి వీళ్ళు ఇలా చూస్తున్నారు అని చెప్పి. ఈ రోజు తిరిగి వచ్చి ఇప్పుడు నేను చెప్పిన మేనిఫెస్టో ప్రకారం వాళ్ళకి ఏడు వేలు నా చేతుల మీదుగా వాళ్ళకి అందిస్తుంటే ఆ వృద్ధుల మొహంలో కానీ దివ్యాంగుల మొహంలో కానీ చూసే సంతోషం ఎంతో ఆనందంగా ఉంది. ఎంతో అత్యద్భుత భారీ మెజారిటీతో నేను గెలిచిన రోజు కన్నా ఈ రోజు వాళ్ళ మొహంలో సంతోషం చూసి నాకు చాలా ఆనందంగా ఉంది. ఏ ఉద్దేశంతో అయితే నేను ప్రజలకి సేవ చేయాలని చెప్పి ఈ కార్య ఈ రాజకీయాల్లోకి వచ్చానో, ప్రత్యక్ష రాజకీయాల్లోకి, ఈరోజు మేము చెప్పిన మొదటి మాట చంద్రబాబు నాయుడు గారు దాన్ని చేసి మా ద్వారా ప్రజల దగ్గరికి వెళ్ళడం, పంపించడం అనేది చాలా గొప్ప విషయం. ముందుగా ఆయనకి ధన్యవాదాలు చెప్పుకోవాలి. ఎంతో కష్టం ఉన్నా మనకి ఖజానా అంతా ఖాళీ, మీ అందరికీ తెలుసు. కానీ ఈరోజు ముఖ్యంగా రాష్ట్రం మొత్తం మీద అరవై ఐదు లక్షల పద్దెనిమిది వేల అరవై ఐదు వేల పద్దెనిమిది వేల నాలుగు వందల తొంభై ఆరు మందికి పింఛన్దారులకు నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది కోట్ల రూపాయలని ఒకే రోజు ఉదయం నుంచి సాయంత్రం లోపల అందివ్వాలి అని చెప్పి చెప్పడం, అదేవిధంగా అందరూ దాన్ని ఆచరణలో ఎక్కడ చూసినా, ఏ పంచాయతీలు చూసినా, ఎక్కడ చూసినా, ఈ రోజు నేను ఇప్పుడు నాది ఇది ఎనిమిదో సచివాలయ సిబ్బందికి మాకు అందరికి ఇచ్చినందుకు నిజంగా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నా పైకి.
ఇంకా కూడా కొరవ ఏమన్నా సర్వర్స్ డౌన్ అయినాయి అక్కడక్కడ అని చెప్తున్నారు. కొరవ సర్వ ఏమన్నా ఉన్నా రాత్రి లోపల సచివాలయ సిబ్బంది కానీ, అధికారులు కానీ, స్థానిక నాయకులు కానీ మొత్తం పెన్షన్ కార్యక్రమం మొత్తం కంప్లీట్ చేయాలని చెప్పి వాళ్ళందరినీ నేను కోరుకుంటున్నాను.